ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, నలభై మంది కన్నుమూత, మూడు వందల యాభై మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆఫ్ఘనిస్తాన్లో గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తూర్పు ఆఫ్ఘనిస్తాన్లో కుండపోత వర్షాలతో అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. నదుల్లో నీటి ప్రవాహం విపరీతంగా పెరిగింది. ఈ వర్షాల కారణంగా ఇప్పటి వరకు నలభై మందికి పైగా మృతి చెందారని చెప్తున్నారు. అలాగే మూడు వందల నలభై ఏడు మంది పైగా గాయపడ్డారని అక్కడి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తాజాగా పేర్కొంది. అయితే ఈ సంఖ్య మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని కూడా అంటున్నారు. తాలిబాన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్కు విదేశీ సహాయం చేరుకోవడం చాలా కష్టంగా మారింది. ఇప్పుడు దాని ప్రభావం ప్రస్తుతం వరదలపై కూడా పడింది. స్థానికంగా ఉన్న వైద్యులు కొంతమంది అక్కడి వారికి చికిత్స అయితే అందజేస్తున్నారు. దాదాపు నాలుగు వందల ఇళ్ల వరకు కూలిపోగా ప్రజలు నిరాశ్రయులయ్యారు. రోడ్లపై భారీగా వరద నీరు పారుతోంది, ఇళ్లలోకి సైతం చేరుతోంది. ఇటీవల ఓ ఇంటి పైకప్పు కూలిపోవడంతో ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు మృతి చెందగా నలుగురికి గాయాలయ్యాయి. ఇక చాలా వరకు విద్యుత్ స్తంభాలు నేలమట్టమయ్యాయి. దీంతో కరెంటు సరఫరా కూడా నిలిచిపోయింది. రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్ చేతిలోకి వచ్చిన తర్వాత అస్థిరత పరిస్థితిని ఎదుర్కొంటున్న ఆఫ్ఘనిస్తాన్లో తాజాగా ఈ భారీ వర్షాలు అక్కడి ప్రజలను కోలుకోలేని విధంగా చేశాయి. మేలో సంభవించిన ఆకస్మిక వరదల కారణంగా వందలాది మంది చనిపోగా వ్యవసాయ భూములు చాలా వరకు నాశనమయ్యాయని చెప్తున్నారు. ఇప్పుడు మరోసారి అలాంటి పరిస్థితే తలెత్తిందంటున్నారు.